అందరికీ నమస్తే, నా పేరు కాజా హుసేన్, మీరు చూస్తున్నారు krantikiranam. మనం ఈరోజు పుల్లగుమ్మి గ్రామంలో మన బాలుర చిన్నపిల్లల బాలుర స్కూల్ దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ చూస్తే మన మండల పరిషత్ చిన్నపిల్లల పాఠశాలలో ఈ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఈ విధంగా మొత్తం చెత్తా చెదారాలతో ఈ మొక్కలన్నీ కూడా ఈ విధంగా ఉండి ఇక్కడ మొత్తం పాములు, తేళ్లు అన్ని కూడా మనకు పిల్లలకి స్కూల్లోకి రావడం జరుగుతుంది. దీన్ని శుభ్రంగా చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఏవైతే ఈ రకంగా ఉండడం వల్ల పిల్లలకు ఇక్కడ నీళ్లు వాగి అంటు రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాకుండా విష సర్పాలు తిరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఈ స్కూళ్ళలో కూడా మనకు పాములు వస్తున్నాయని చెప్పి హెచ్ఎం గారు చెప్పారు. మరి కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అట్లాగే ఎంఈఓ గారు విజిట్ చేసి కేవలం వచ్చి చూసిపోవడమే కానీ అవి దీన్ని పరిష్కారం చేయాలని ఎందుకు అనిపించడం లేదు. మరి ఈ రకంగా ప్రమాదకరంగా ఉండడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని శుభ్రం చేసి దీన్ని లెవలైజ్ చేసి ఇక్కడ మట్టి లాంటిది తోలించి కంకర తోలించి నీట్గా చేసుకోకపోతే పిల్లలకు రాబోయే రోజుల్లో విష సర్పాలు కుట్టి వాళ్ళు ప్రమాద బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి krantikiranam తరపున మీ కాజా హుసేన్.
krantikiranam ద్వారా టీవీ వాళ్ళు మా పాఠశాలను దర్శించడం జరిగింది. నిజంగా వారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు. నేను రామల్లకోట నుంచి హెడ్ మాస్టర్ గా వచ్చి 2 నెలలు జూన్ 12 నుంచి చేరడం జరిగింది. వస్తేనే నేను నా వంతు నేను లేబర్ని పెట్టించి ఈ యొక్క చెట్లను కోపించి చేయడం కూడా జరిగింది. వాళ్ళు మళ్ళా చెట్ల ప్రభావం వర్షాలు రావడం వల్ల పెరుగుతా ఉన్నాయి. ఇది ఈ విధంగా భయంకరంగా ఉండడం వల్ల ఇది కేవలము కొంతమంది ద్వారా ఏదో 1000 2000 ద్వారా దీన్ని శుభ్రం చేసే పరిస్థితి లేదు. మరి వాళ్ళు చెప్పినట్లు చూసినట్లు కూడా పాములు లోపలికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చింది కూడా ఓపారి. అయితే మేము కూడా చాలా జాగ్రత్తగా మరి తలుపులు వేసుకొని మరి ఇబ్బందికరంగా ఉన్నాము. మరి నా వంతు నేను కూడా చాలా ప్రయత్నం చేస్తున్నా. ప్రభుత్వం వాళ్ళు మరి అన్ని విధాలుగా అందరి పెద్దల సహకారం, గ్రామస్తుల సహకారం కూడా కోరుకుంటున్నాం మేము. మరి దీన్ని చెట్లను కాదు కింద అంతా నీట్గా చేపించి మరి మట్టి దొలిచి బండలు పరిపించి ఆ నీట్గా పెడితే పరిసరాలు బాగుంటది అనేటువంటిది ఆలోచనతో మేము కూడా కలిగి ఉన్నాం. మా వంతు కూడా ఏదైనా అవకాశం ఉంటే పెద్దల సహకారం కానీ గ్రామస్తుల సహకారం కూడా పెద్దలకు కూడా తెలియజేస్తున్నాం. మరి దీనికోసము మరి అందరి సహకారంతో మా పాఠశాలను మరి పిల్లలకు హాని కలగకుండా ముందే జాగ్రత్తగా సహకరించడానికి మరి 10 మందికి తెలియజేయడానికి కూడా పత్రికా విలేకరులు రావడం ద్వారా కూడా మాకు కూడా కొంత అవేర్నెస్ తీసుకొచ్చినారు సార్. మేము కూడా మా వంతు మేము కూడా అందరిని పెద్దల్ని అందరిని మరి అర్థించి మా వంతు మేము దీన్ని కృషి చేసుకోవడానికి ప్రయత్నంలో ఉన్నాం సార్. ఉన్న విషయాన్ని తెలియజేయడం.